వైద్య విద్యను పేదలకు దూరం చేయొద్దని దళిత ఆదిమవాస బహుజన మైనార్టీ సంఘాలు డిమాండ్ చేశాయి. శ్రీకాకుళం జెడ్పీ సమావేశ మందిరంలో సోమవారం జరిగిన గ్రీవెన్స్ డేలో అధికారులకు వినతి పత్రం అందజేశారు. కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని నాయకులు కోరారు.
ఈనాడు శ్రీకాకుళం గౌరవ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దళిత ఆదివాసీ బహుజన మైనారిటీ సంఘాల జేఏసీ ఈనాడు మేమందరం కూడా ఒక జేఏసీ కింద ఏర్పడి ఈ జేఏసీలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఈ జేఏసీ కమిటీలో ఉన్నారు. ఈనాడు కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా ఈ రోజున ఈ జేఏసీ ఒక మాటలో చెప్పాలంటే ఒక ఉద్యమ బాట పట్టింది. మొన్నే దసరాకి ముందు ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కూడా ఈ జేఏసీ నిర్వహించి ఈ పీపీపీ విధానం కొనసాగితే వచ్చే నష్టాలు, ముఖ్యంగా పేద వర్గాలకి, బడుగు బలహీన వర్గాల.